రైతులపై ప్రొద్దుటూరు తహసీల్దార్ గంగయ్య వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. చాగలమర్రి వేంపల్లి నేషనల్ హైవే పనులతో భూములు కోల్పోతున్న రైతులు, స్థల యజమానులతో జాయింట్ కలెక్టర్ అతిథి సింగ్ ఆధ్వర్యంలో రెవెన్యూ అధికారులు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ప్రభుత్వం ఇచ్చే నష్టపరిహారం పప్పు దినుసులు, బెల్లం ధరలతో పోలుస్తూ ఒక రైతు ఆవేదన వ్యక్తం చేశారు. అందుకు రెచ్చిపోయిన ప్రొద్దుటూరు తహసీల్దార్ గంగయ్య నష్టపరిహారం సరిపోకపోతే దీనంగా అడగాలి అంటూ గద్దించారు. తహసీల్దార్ గంగయ్య తీరుపై బాధితులు మండిపడుతున్నారు.
మేము ఎప్పుడో రెండు వేల పదిలో కొన్నాము. అప్పుడు మా రిజిస్ట్రేషన్ ఖర్చు లక్ష యాభై వేలు. అప్పుడున్న రేట్ ప్రకారమే ఇప్పుడు ఇస్తామంటే పప్పులు బెల్లం రాలేదు. మా స్థలం ఎట్లా ఇవ్వాలి మేము? ఇప్పుడున్న పెట్రోల్ ఖర్చు రేపున్న పెట్రోల్ ఖర్చు లేదు. మీరు ఎందుకు పెంచరు ఆ విధంగా?
ఇందు
గవర్నమెంటే కదా అది కూడా డిసైడ్ చేసేది, ట్యాక్స్ వేసుకొని.
ఇందులో అయ్యా
ఇప్పుడు మా స్థలాలు అంత చీప్గా ఎందుకు పోతున్నాయి అది చెప్పండి.
అయ్యా బాబు బాబు రెండు లక్షల యాభై తొమ్మిది వేలు అని చెప్తున్నాము. మాకు ఇంత ఇవ్వండి అని అడగండి అని పప్పులు బెల్లాలు కాదు నేనా సమస్య అది కాదు. మాకు ఇంత ఇవ్వండి సార్ అని అడగండి. దినాతి దినంగా అమ్మ సాయం చేయండి అని అడగండి.
మీరు ఫిక్స్ మీరు ఫిక్స్ చేసి రెండు లక్షల యాభై వేలు వేస్తున్నారు.
అడగవయ్యా, ఏదో చెప్పకుండా మాకు ఏదైనా కొంత పెంచి ఇవ్వండి అమ్మా అని అడగాలి అడగాలి కానీ.
మీరు చెప్పడం వస్తుందా? మేము కొన్న రేటు మేము ఎప్పుడో రెండు వేల పదిలో కొన్నాము. అప్పుడు మా రిజిస్ట్రేషన్ ఖర్చు లక్ష యాభై వేలు. అప్పుడున్న రేటు ప్రకారమే ఇప్పుడు ఇస్తామంటే పప్పులు బెల్లం రాలేదు. మా స్థలం ఎట్లా ఇవ్వాలి మేము? ఇప్పుడున్న పెట్రోల్ ఖర్చు రేపున్న పెట్రోల్ ఖర్చు లేదు. మీరు ఎందుకు పెంచరు ఆ విధంగా?
ఇందు ఇందులో అయ్యా
గవర్నమెంటే కదా అది కూడా డిసైడ్ చేసేది, ట్యాక్స్ వేసుకొని. ఇప్పుడు మా స్థలాలు అంత చీప్గా ఎందుకు పోతున్నాయి అది చెప్పండి.
అయ్యా బాబు.